స్వచ్ఛ భారత్ పిలిపించిన తర్వాత భారతదేశంలోనే ఆ కార్యక్రమాన్ని ప్రారంభించి గత 10 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నది ఒక స్వచ్ఛ సుందర చల్లపల్లి ఉద్యమం. డాక్టర్ డిఆర్కే ప్రసాద్ గారు, డాక్టర్ పద్మావతి దంపతుల యొక్క నాయకత్వంలో కొన్ని వందల మంది సేవా సైనికులు కృషి ఫలితంగా ఇవాళ ఓ సుందరమైన చల్లపల్లి ఆవిర్భవించింది. కేవలం గ్రామ పరిశుభ్రత కాకుండా రోడ్లకు ఇరువైపులా కూడా వృక్షాలను పెంచి అందంగా తీర్చిదిద్దడమే కాకుండా నిలవ నీడనిచ్చే విధంగా చాలా సుందర భరితంగా ఈ చల్లపల్లిలో రోడ్లన్నీ కూడా తీర్చిదిద్దారు. దీన్ని మనం చాలా గర్వకారణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తా వచ్చింది. ముఖ్యమంత్రి గారు కూడా అనేక సార్లు దీని గురించి ఆయన ప్రశంసలు కూడా కురిపించింది, మీ అందరికీ తెలిసిన విషయం. అయితే దురదృష్టవశాత్తు వారు నాటి ఎంతో ఒక మొక్క నాటుతాం అంటే అంత తేలికైన పని కాదు. మొక్క నాటుతాం కానీ దాన్ని పెంచి పోషించడం అంటే చాలా కష్టసాధ్యం విషయం. ప్రభుత్వం కూడా కొన్ని లక్షల మొక్కలు నాటిద్ది కానీ ఏ కూడా పెరగవు. కానీ ఇక్కడ అట్లా కాకుండా ఇది ట్యాంకర్లు పెట్టి నీళ్లు పోసి రోజు స్వచ్ఛ సైనికులు వచ్చి వాటిని పరిరక్షిస్తూ ఇలాంటి వృక్షాలను తయారు చేసిన తర్వాత ఆ వృక్షాలను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ పెద్ద పెద్ద వృక్షాలు కూడా నరికివేయబడ్డాయి. ఇది ఉపేక్షించరాని నేరం. ఎందుకంటే వోల్టా చట్టం ఉంది. వోల్టా చట్టం ప్రకారం ఏ చెట్టు నరకాలన్నా కూడా తహసీల్దార్కి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎటువంటి పర్మిషన్ లేవు. ఇవాళ విచ్చలవిడిగా ఈ మొక్కల్ని నరికేసిన పరిస్థితి. ఈ పరిస్థితిని మనం కానీ ఉపేక్షిస్తూ చూస్తే ఎక్కడ కూడా ఏ చెట్టు కూడా నిలిచే పరిస్థితే లేదని చెప్పి మాత్రం మనం చేస్తాం. అంచేత ఇక్కడ వాళ్ళ పోలీసు వారు, అలాగే ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఎండిఓ గారు ఉన్నారు, అందరు అధికారులు ఉన్నారు. నేను వారందరినీ కోరేదంటే చట్టాన్ని పరిరక్షించండి. చట్టం ఏ విధమైన చెప్పిందో తదనుగుణంగా ఈ నరికిన వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితులు ఉపేక్షించకుండా వాళ్ళ మీద చర్యలు చేపట్టమని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే భవిష్యత్తులో మళ్ళీ అలా జరగటానికి వీల్లేదు. ఈ రోజు కూడా మన అశోకుడు చెట్టు నాటాడని చెబుతాం. మన బుద్ధ పౌర్ణమి అందరూ ఉపన్యాసం చెప్పాం. ఈ భారతదేశంలో రహదారులు వేసింది, రహదారుల పక్కన చెట్లని నాటింది అశోకుడు అని చెప్పి.
ఇవాళ ఇక్కడ మన దగ్గర ఈ స్వచ్ఛ సుందర చల్లపల్లి ఉద్యమంలో ఈ రకంగా మనం మొక్కల్ని పెంచి పోషించి ఇవాళ వాటిని చక్కటి వృక్షాలుగా నలుగురికి నీడనిచ్చే విధంగా దీన్ని తయారు చేసినప్పుడు వాటిని సంరక్షించాల్సిన బాధ్యత ప్రజలకి ఉంది, ప్రభుత్వానికి కూడా అంతకంటే మిన్నగా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. దాని ప్రభుత్వ అధికారులు మాత్రం తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరలా ఇలాంటి ఎక్కడ కూడా మనకి జరగటానికి వీల్లేదు. గత ప్రభుత్వ హయాంలో విచ్చలవిడిగా చెట్లు నరికేశారు. ముఖ్యమంత్రి గారు వస్తేనే చెట్లు ప్రభుత్వం నరికించింది. దాన్ని ఆ రోజు మేమందరం కూడా విమర్శించిన విషయం తెలుస్తుంది అందరికీ. కానీ ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఈ రకంగా జరగటం నాకు ప్రత్యేకించి చాలా బాధ కలిగిస్తున్న విషయం. ప్రజలు మార్పు కోరుకున్నారు, అలాంటి పరిపాలన వద్దనుకుని తీర్పిచ్చారు. మళ్ళీ అలాంటి పనులు ఈ ప్రభుత్వం కూడా జరుగుతూ ఉంటే మేము చూస్తా కూర్చుంటాం, అంత మంచి బాధ్యత కాదని చెప్పి నేను ఈరోజు రావడం జరిగిందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అంచేత మేమందరం వచ్చి ప్రత్యక్షంగా చూసే పరిస్థితి రానివ్వకూడదు. ఎక్కడికక్కడ ఏ గ్రామానికి సంబంధించిన గ్రామంలో వీఆర్ఓలు కానివ్వండి, లేకపోతే పంచాయత్ సెక్రటరీలు కానివ్వండి, వాళ్ళు బాధ్యత తీసుకోవాలి ఊళ్ళో జరిగే కార్యక్రమాలకి. ఆ ఊళ్ళో ఏదైనా చట్టాన్ని అతిక్రమించి కార్యక్రమం చేస్తుంటే వాళ్ళు వెంటనే పై అధికారులు తెలియజెప్పాల్సిన బాధ్యత ఇద్దరి మీద ఉంటుంది. రెవెన్యూ వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత వీఆర్ఓ ఉంటుంది, పంచాయతీరాజ్ వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. కానీ విచ్చలవిడిగా ఎలాంటి అక్రమాలు జరుగుతూ ఉంటే వాటిని చూస్తూ కూర్చుంటాం అంటే అది అధికారి యొక్క నిర్లక్ష్యానికి అదొక దర్పణంగా నిలుస్తుంది. అంచేత ఇవాళ నేను ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేసేది అంటే, ఓ చెట్టు నాటి పోషించడం అంటే చిన్న విషయం కాదు, మీ అందరికీ కూడా తెలిసిన విషయం. ఇవాళ ఇంత అందంగా ఇవాళ చెట్లని ఇవాళ తయారు చేసిన తర్వాత ఎంతో శ్రమతో తెల్లారుజామున లేచి వచ్చి వాళ్ళు మొక్కలు నాటి, ఆ మొక్కలు నాటి వదిలేస్తే మొక్కలు ఏ పెరగవు. దాని కొరకు ట్యాంకర్లు తెచ్చుకొని నీళ్లు పోసి ఇవాళ పెంచి ఇంత పోషిస్తే దాన్ని ఒక్క రాత్రికి మనం నరికేసామంటే ఏంటి అర్థం, ఏంటి ధైర్యం అని కూడా అడుగుతున్నాం వాళ్ళని. ధైర్యం ఎక్కడొచ్చింది? మన చట్టాలు అమలు కావట్లేదని ధైర్యంతో చేసిన పని తప్ప వేరే కాదు. ఎంత వాడైనా సరే వాడిని ఉపేక్షించే పరిస్థితి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు ప్రభుత్వంలో. నేను మొదటి నుంచి నేను చెప్తాను, నేను ఘోషిస్తాను, నా చట్టాన్ని మీరు అమలు చేయండి, చట్టాన్ని అమలు చేయండి, చట్టాన్ని అమలు చేయండి అని చెప్పాను. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు ఇది. అంచేత ఎప్పుడైనా అధికార యంత్రాంగం తక్షణమే చర్యలు తీసుకుంటుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. భవిష్యత్తులో మళ్ళీ ఎలాంటి ఆరోపణలు ఎక్కడ కూడా రావడానికి వీల్లేదు, ఎక్కడ ఏ చెట్టు కూడా నరకవేయటానికి వీల్లేదు. ఎవరైనా ఏదైనా ఇబ్బంది ఉండి నరకేయాలంటే అది మీరు తహసీల్దార్ దగ్గర పర్మిషన్ తీసుకుని చేయండి. అంతేగాని మీదే రాజ్యం మాదే రాజ్యం అన్నట్టు వ్యవహరిస్తే మాత్రం ఇది సాగదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎక్కడ సాగినా సాగపోయినా అవన్నీ నియోజకవర్గాలు సాగదు. దానికోసం ఎప్పుడు నిరంతరం పోరాడుతూనే ఉంటాను. ఎంతటి వారు వచ్చి అడ్డుపడ్డా కూడా ఆగే ప్రసక్తి ఉండదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం.